నువ్వు నీతి న్యాయములు కలిగి ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు నీకు ఎదురయ్యేవి ఏంటో తెలుసా? శ్రమ. అందరి వలన, లోకం వలన నీకు శ్రమ కలుగుతుంది. అయితే యేసు ప్రభు ఒక మాట చెప్పాడు, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినా మీరు భయపడొద్దు, నేను లోకాన్ని జయించాను. ఇక్కడ ఒక రహస్యం ఉంది. లోకం అంటే లోకములో ఉన్నవి మూడు: లోకాశ, నేత్రాశ, జీవపు డంబం. ఈ మూడింటిని యేసు ప్రభు జయించాడు. మీకెక్కడ శ్రమ కలుగుతుంది? లోకములో. లోకములో ఉన్నదంతా ఏంటి? నేత్రాశ, లోకాశ, జీవపు డంబాలు. ఈ మూడిట్లో లోకం ఉంది, లోకములో ఇవి ఉన్నాయి. అందువల్ల ఈ మూడింటిలో మీరు ఉంటే మీకు శ్రమ కలుగుతుంది. ఈ మూడింటిలో ఈ మూడింటిలో ఉంటూ నీతి న్యాయములు కలిగి జీవిస్తున్నప్పుడు శ్రమ కలుగుతుంది. అవి చేస్తే కాదు, లోకాశ, నేత్రాశ, జీవపు డంబాలు నీకుంటే కాదు, నువ్వు చేస్తే కాదు, వాటిలో నువ్వు నీతి న్యాయములు కలిగి జీవిస్తున్నప్పుడు లోకములోనే ఉన్నావు, లోకము నీలో లేదు, కానీ నీలో ఉన్నది నీతి న్యాయం. అందువల్ల అందువల్ల నువ్వు లోకంతో కలవనందువల్ల లోకము నిన్ను శ్రమ పెడుతుంది. అయితే యేసయ్య అంటున్నాడు, నేను లోకాన్ని జయించాను, మీరు భయపడొద్దు, మీరు భయపడొద్దు, మీకు శ్రమ కలుగుతుంది లోకంలో, నేను జయించాను. నా ప్రియమైన సహోదరులారా, నిజం చెప్తూ న్యాయంగా జీవిస్తూ దేవుని వాక్యానికి లోబడుతున్నప్పుడు అనేకమైన విరోధాలు ఎదురవుతూ ఉన్నాయి. ఇది సర్వసాధారణమే, ఆ విషయంలో భయపడవలసిన అవసరం లేదు. అయితే నువ్వు దేవుని చిత్తాన్ని చేస్తున్నావని సంతోషం కలిగి ఉండాలి. మనుషుల వలన నీకు సంతోషం కలగదు, కానీ దేవుని వలన నీకు సంతోషం కలుగుతుంది. ఎందుకంటే నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుస్తున్నావు. ఎప్పుడైతే ఒక మనిషి దేవుని వాక్యాన్ని అనుసరించి నడుస్తున్నాడో యేసు ప్రభు అడుగుజాడల్లో నడుస్తున్నాడని అర్థం. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం. మరి ప్రత్యేకంగా రాయబడిన మాట ఏంటంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగో వాక్యంలో, ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యన నివాసం చేయటానికి వచ్చాడని ఆ వాక్యం సెలవిస్తూ ఉంటుంది. అంటే వాక్యము యేసు ప్రభు, వాక్యము యేసు ప్రభు. వాక్యాన్ని అనుసరించినప్పుడు యేసు ప్రభువుని అనుసరిస్తున్నావు.